నమస్తే అందరికీ. ఈరోజు మీ ముందుకు వచ్చేసా మరో కొత్త మొక్కతో. అదే మారేడు మొక్క, బిల్వ వృక్షం. ఇది చాలా పెద్ద వృక్షం అవుతుంది. శివుని ఆరాధనలో ఈ పత్రాలను ఉపయోగించుకోవడం చాలా సర్వసాధారణం. మన హిందూ సంస్కృతిలో అతి పవిత్రంగా భావించే బిల్వ వృక్షం. దీని బొటానికల్ నేమ్ ఎగెల్ మార్మలోస్. ఇది రుటాసి కుటుంబానికి చెందిన మొక్క. ఆయుర్వేదంలో అతిసార వ్యాధికి, మొలలు, చక్కెర వ్యాధి నివారణకు దీన్ని ఉపయోగిస్తారు. బిల్వపత్రవాసిని అని లక్ష్మీదేవిని స్తుతిస్తాం. అంటే లక్ష్మీదేవి నివాసం ఈ బిల్వ వృక్షం. బౌద్ధులు కూడా అతి పవిత్రంగా భావించే బిల్వ వృక్షానికి మరొక పేరు బేల్, బేల్ వృక్షం. నేపాల్లోని నేవార్ సంస్కృతికి చెందిన ప్రజలు బేల్ పండుతో వివాహం చేసుకుంటారంట. వాళ్ళ భర్త చనిపోయినప్పటికీ కూడా ఈ పండు భద్రంగా ఉంచుకుంటే వాళ్ళు వితంతువుగా మారరు, వాళ్ళ నమ్మకం.